మాజీ మంత్రి హరీష్ రావుపై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. తమ ప్రభుత్వం పేదల కోసం పనిచేస్తుంటే కేసీఆర్, హరీష్ రావు ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు. హరీష్ రావు మరో ఔరంగజేబులా కనిపిస్తున్నారని, పదేళ్లలో అధికారంలో ఉండే నిరుద్యోగుల కోసం ఏం చేశారని ప్రశ్నించారు. ఎల్బీ స్టేడియంలో గురుకుల ఉపాధ్యాయ నియామక పత్రాలను సీఎం రేవంత్ రెడ్డి అందజేశారు. త్వరలోనే గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించబోతున్నామని తెలిపారు.
అయ్యా నువ్వు శాత కాకపోతే దిగు, నాకు ఇస్తే నేను చేసి చూపిస్తాను. నేను ఆ పెద్ద మనిషిని అడగదలుచుకున్నా. ఆయన కూడా అంతో ఇంతో చదువుకున్నాడు. ఈడున్న ఉపాధ్యాయులు అందరు చదువుకున్నోళ్ళే. మూడు వందల ఏళ్ల కింద ఔరంగజేబు అని ఉండేటోడు గుర్తుంది అనుకుంటా మీకు అందరికీ. ఆ ఔరంగజేబు రాజు కావాలని రాజ్యం ఏలాలని కోరిక కోరుకుంటే ఆ అవకాశం తండ్రి అన్న ఇవ్వకపోతే తండ్రినేమో జైల్లో పెట్టిండు, అన్ననేమో ఊరేసి చంపిండు. అప్పటి నుంచి వెన్నుపోటుకు మారు పేరు ఔరంగజేబు అని ఇవాళ చరిత్రలో ఉన్నది. ఇవాళ హరీష్ రావు కూడా మరో ఔరంగజేబు అవతారం ఎత్తాల్సిందే తప్ప, పది సంవత్సరాలు మీరే కదా అధికారంలో ఉన్నది. పదేళ్ళు మీ మామగారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు ఆర్థిక మంత్రిగా, మీరు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. పదేళ్ళు మీరు పల్లికిలుచుకుంటూ గాలికి తిరిగిండ్రా అని నేను అడుగుతున్నా.